అక్రమంగా తుపాకులు కలిగి ఉంటే ఇకపై జైలుకే ఎస్పీ తుహిన్ సిన్హా. అల్లూరి జిల్లా పాడేరులో పాడేరు, చింతపల్లి, రంపచోడవరం, చింతూరు సబ్ డివిజన్ పరిధిలో గల గిరిజనులు, గిరిజనేతరులు ఎవరైనా తెలిసిగాని తెలియకగాని జిల్లా కలెక్టర్ అనుమతి లేకుండా తుపాకులు తయారు చేసినా, సేకరించినా, అమ్మినా, టెస్ట్ చేసినా, కలిగియున్న తక్షణమే స్వచ్ఛందంగా మీ పరిధి పోలీస్ స్టేషన్లో వారం రోజుల్లోగా అప్పగించాలని అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మీడియా సమావేశంలో వెల్లడించారు. పోలీసులు సూచన చేసిన తర్వాత కూడా మనుషులను గాని జంతువులను గాని హాని చేయాలని దురుద్దేశంతో ఎవరైనా అక్రమంగా తుపాకులు Indian Arms Act పంతొమ్మిది వందల యాభై తొమ్మిది క్రింద కేసులు నమోదు చేయబడునని అన్నారు. వారం రోజుల సమయం దాటిన తర్వాత పోలీసు వారు గ్రామాల్లో అనుమానితులపై అక్రమ తుపాకుల కోసం తనిఖీలు నిర్వహించే సమయంలో పట్టుబడితే నిందితులపై పది సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుందని హెచ్చరించారు. అలాగే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో పాడేరు ఘాట్ రోడ్డులో రాజాపురం సమీపంలో కిల్లో సుబ్బారావు అను వ్యక్తి అక్రమంగా లైసెన్స్ లేని తుపాకీని ఉపయోగిస్తూ కోతులను వేటాడు క్రమంలో తాను తుపాకీని కాల్చగా తుపాకీలోని గుండు అదుపు తప్పి అటుగా బైక్ మీద వెళ్తున్న కరగడ శ్రీధర్ ఇరవై ఐదు సంవత్సరాల యువకుడి తలపై తగిలి అక్కడికక్కడే మృతి చెందారని అన్నారు. అక్రమంగా ఆయుధాన్ని కలిగి మరణానికి కారణమైన ముద్దాయి కిల్లో సుబ్బారావుని అరెస్ట్ చేసి జైలుకు పంపించామని తెలిపారు. అక్రమంగా ఆయుధాల గురించిన సమాచారం సంబంధిత పోలీస్ స్టేషన్లో ప్రజలు ఎవరైనా ఇచ్చిన ఎడల వారి వివరములు గోప్యంగా ఉంచి తగిన బహుమతి ఇవ్వబడునని అన్నారు. అక్రమ ఆయుధాలు, నాటు తుపాకీ ఉన్నవారు స్వచ్ఛందంగా వారి పరిధిలో పోలీస్ స్టేషన్లకు సరెండర్ చేయాలని సూచించారు.
Sitaram District. First of all, I would like to thank all media persons for coming. ఒక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్. మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లోనే ట్రెడిషనలీ కొన్ని విలేజెస్లో మన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ unauthorized weapons, arms, country made weapons hunting గురించి వాడుకుంటున్నారు. ఇది హిస్టారికలీ ఒకటి ప్రాబ్లం ఉంది మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్లో. కానీ ఇది పబ్లిక్ సేఫ్టీ పరంగా ఇది చాలా సీరియస్ ఇష్యూ, చాలా important issue. So I have called this press conference to inform all the public of A S R district, ఎవరు ఎవరు ఇది unauthorized weapons or country made weapons hunting గురించి వాడుకుంటున్నారు, మీకు వన్ వీక్ టైం ఇస్తున్నాము. మీరు లోకల్ పోలీస్ స్టేషన్స్లో ఇది అన్ని వెపన్స్ వాలంటరీగానే సరెండర్ చేసుకోవాలి, డిపాజిట్ చేసుకోవాలి.
ఎందుకంటే రీసెంట్గా కూడా టూ ఫేటల్ యాక్సిడెంట్స్ జరిగింది. ఈ December month two thousand twenty త్రీలో ఒక వ్యక్తి అన్ఫార్చునేట్లీ చనిపోయారు. That was also an accidental fire. అది కంట్రీ మేడ్ వెపన్తో జరిగింది. He was hunting monkeys మనకు పాడేరు ఘాట్ రోడ్లో. సో ఆ విధంగా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్. ఇంకా ఒకటి వన్ మంత్ బ్యాక్ ఒక సూసైడ్ జరిగింది by using country made weapon. So ఈ విధంగా issues for personal safety and for safety of others ఇది చాలా ఇంపార్టెంట్ ఉంది. దానికోసం మనం వన్ వీక్ టైం ఇస్తున్నాము from police side. Local police స్టేషన్స్లో అన్ని వెపన్స్ డిపాజిట్ చేసుకోవాలి. ఈ వన్ వీక్ అయిపోయిన తర్వాత మన police officers and special teams CASO operations, cordon and search operations విలేజెస్లోనే చేసుకుంటారు. అండ్ ఎక్కడైనా మనకి ఇది unauthorized weapon or country made weapon దొరికితే మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. Indian Arms Indian Arms Act కింద ఆ, ఈ చట్టం ప్రకారం ఈ the punishment for holding this unauthorized weapon is ten years imprisonment. So ఆ విధంగా మనం ప్రొసీడ్ అవుతాము and then we will not be sparing anybody. So I appeal to everybody, ఈ వన్ వీక్ లోపల అన్ని డిపాజిట్ చేసుకోవాలి. లేకపోతే మన పోలీస్ సైడ్ నుంచి మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. అట్ the same time ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఎవరైనా ఇస్తే, ఫ్రమ్ మీడియా ఫ్రెండ్స్ నేను చెప్తున్నాను, ఫ్రమ్ ఎనీ పర్సన్ డైరెక్ట్లీ మన లోకల్ ఎస్హెచ్ఓస్కి ఆర్ పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్కి ఆర్ వన్ జీరో జీరోకి మీరు ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసుకోవచ్చు. మీ ఐడెంటిటీ కూడా మనం కాన్ఫిడెన్షియల్గానే పెడతాము అండ్ సూటబుల్ రివార్డ్ కూడా ఇస్తాము. అట్ the same time మన సైడ్ నుంచి యాక్షన్ కూడా మనం తీసుకుంటాము. So this is all I wanted to say. Thank you. Thank you.